హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ 6న శ్రీరామనవమి. శ్రీరామనవమి అనేది భారతీయ సంస్కృతంలో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటి. ఈ సంవత్సరం శ్రీరామనవమి పర్వదిన సమయంలో కొన్ని రాశుల వారికి అద్భుతం పట్టబోతుంది. శ్రీరాముల వారి ఆశీర్వాదం ఈ రాశులపై ఉండబోతున్నాయి. శ్రీరామనవమి తర్వాత నుండి కొన్ని రాశుల వారి జాతకం మారబోతుంది, రాజయోగం పట్టబోతుంది. శ్రీరామనవమి తర్వాత ఈ రాశుల వారు ఏది పట్టినా బంగారంలాగా మారుతుంది. శ్రీరాముల వారి ఆశీర్వాదంతో ఈ రాశుల వారు అద్భుతాలను చూడబోతున్నారు. శ్రీరామనవమి అంటే రాముడు జన్మించిన రోజు. చైత్రశుద్ధ నవమి రోజున కౌసల్య శ్రీరాముడికి జన్మనిచ్చింది. ఈ రోజున రాముడి భక్తితో పూజిస్తే మంచి జరుగుతుంది అని భక్తుల నమ్మకం. ఈ రోజున సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. శ్రీరాముల నవమి కొన్ని రాశుల వారిని అదృష్టము ఐశ్వర్యము పట్టబోతున్నారు. మరి వారు ఎవరు, వీరికి కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే శ్రీరాముణ్ణి కృపతో అదృష్టం పట్టబోయే మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారు ధైర్య సాహసంతో పట్టుదలతో ముందుకు సాగే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు కొత్త విషయాలను అంగీకరించేందుకు సిద్ధంగా ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో అనేక ఆటుపోట్లు ఎదురైనప్పటికీ ఇప్పుడు రాముడి కృపతో వీరికి జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. శ్రీరాముని అనుగ్రహం కల్పించినప్పుడు మేషరాశి వారికి అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగము, ఆర్థిక మరియు వ్యక్తిగత రంగాలలో అనుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. వృత్తి ఆర్థిక పరంగా చేసే మేషరాశి వారు ఇప్పుడు కొన్ని పరిస్థితుల కంటే మెరుగైన స్థితికి చేరుకునే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. వ్యాపారవేత్తలకు లాభదాయక వ్యవహారాలు సాగేందుకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో కష్టమైన సమయం ఎదురైనప్పటికీ ఇప్పుడు శ్రీరాముని ఆశీర్వాదం వల్ల ఆర్థిక స్థిరపడే అవకాశం ఉంది. ఆనందంగా చిరకాలం ఎదురయ్యే ఆర్థిక సమస్యలు పరిష్కారం లభిస్తుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు చాలా ప్రభావితం చేస్తాయి. కాబట్టి మేషరాశి వారు తమ మేధస్సును ఉపయోగించి ముందుకు సాగాలి. వ్యక్తిగత జీవితంలో కూడా ఈ రాశి వారికి శుభ ప్రయోజనాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. కుటుంబంలో సంతోషము, ఆనందము నెలకొంటూ ఉన్నాయి. సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. దూరంగా ఉన్న కుటుంబ సభ్యుల కలయిక జరుగుతుంది. వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రేమలో ఉన్నవారికి మరింత సన్నిహిత్యం పెరుగుతుంది. వారికి ఈ కాలంలో బంధుత్వ సంబంధాల నుండి ఆశ్చర్యకరమైన మద్దతు లభించవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే మేషరాశి వారు గతంలో అనుభవించిన కొన్ని అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి తగ్గి మరింత ప్రశాంతత లభించవచ్చు. దీనికి తోడు శ్రీరాముడి కృపతో మానసిక ఉల్లాసం పెరిగే శరీర దృఢం పెరుగుతుంది. ఉద్యోగానికి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగాలు, ధ్యానము మరియు శ్రీరాముడి భజనలు చేయడం మంచిది. శ్రీరాముడి కృపతో అదృష్టం పట్టబోయే రెండవ రాశి వృషభ రాశి. సామాజిక సిద్ధం, దృఢ సంకల్పం కలిగిన శక్తివంతమైన వ్యక్తులలో వీరు జీవితంలో ఏ పని చేపట్టినా ఎంతో శ్రద్ధగా నిలబడతో చేస్తారు. వీటి గల కొంతకాలంగా కొన్ని ఆటుపోట్లు, ఆర్థికవంతులు ఎదురైన ఇప్పుడు శ్రీరాముడి కృప వీరి మీద సంపూర్ణంగా ఉండబోతుంది. ఇది వృషభ రాశికి అనేక అనుకూలంగా మార్పులు చేసుకువచ్చే సమయం. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార, కుటుంబ సంబంధాలు, ఆరోగ్యం అంటే ఈ రంగాలలో ఈ రాశివారు కొత్త శిఖరాలను అంచుకోబోతున్నారు. ఆర్థికంగా చూస్తే వృషభ రాశి వారికి ఆత్మాయిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొంతకాలం నిలిచిపోయిన పెట్టుబడులు లాభాలు తెచ్చి పెట్టకపోవచ్చు. పదోన్నతుల, జీవిత వృత్తి వంటి అవకాశాలు లభించవచ్చు. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు, విధులు అవకాశాలు మెరుగున ఆనందాన్ని తీసుకువచ్చే సూచనలు ఉన్నాయి. శ్రీరాముని కృపతో ఆర్థికపరమైన సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా, చుట్టూ ఇంట్లో శివ కార్యాలు జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహ యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఆశించిన వార్త వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశివారు మరింత బలంగా, ఉత్తన్న తేజంగా కనిపిస్తారు. మానసిక ప్రశాంతత జరిగే జీవితంలో కొత్త ఉత్సాహం కలుగుతుంది. శ్రీరాముని కృప మరింత పొందేందుకు ప్రతిరోజు శ్రీరామునికి నమస్కారం చేయడం, hanuman chalisa పఠించడము, రాముని ఆలయ దర్శించడం చేయడం ఎంతో శ్రేయస్కరం. ఈ నియమాలు పాటిస్తే వృషభ రాశి వారికి అదృష్ట ద్వారాలు మరింత వేగంగా తెరుచుకునే అవకాశం ఉంది. శ్రీరాముని కోరికల్లో అదృష్టం పట్టబోయే మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారు సహజంగా న్యాయకత్వ లక్షణాలు కలిగి ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే వ్యక్తులు. వీరి జీవితంలో కొన్ని నెలలుగా ఎదురయ్యే సవాళ్ళు, సంభవాల కారణంగా మానసిక ఒత్తిడి పెరిగినా ఇప్పుడు శ్రీరాముడి కృప వీరి వరించబోతుంది. ఈ అనుగ్రహంతో సింహరాశి వారికి అనేక రంగాలలో విజయపదం ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగము, వ్యాపారము, ఆర్థికంగా, కుటుంబ జీవితము, ఆరోగ్యంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. లాభసాటిగా మారబోతుంది. ప్రతిపరంగా చూస్తే సింహరాశి వారికి ఉన్నత స్థాయికి అందే అవకాశాలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, పదోన్నతులు, జీవిత వృత్తి లభించు. వ్యాపారస్తులకు విస్తృత కాలం. కొత్త పెట్టుబడులు సంభవించే సూచనలు ఉన్నాయి. శ్రీరాముని కృపతో గతంలో ఎదురైన ఆర్థిక స్థలాలు తొలగి ధనలాభం పెరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితం మరింత ఆనందకరంగా మారబోతుంది. ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు. కుటుంబ సభ్యులతో, బంధువులతో మెరుగుపడుతుంది. వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి అనుకూలంగా సంబంధాలు రావచ్చు. ఆరోగ్యపరంగా శారీరక శక్తి పెరుగుతుందని, మానసికంగా ప్రశాంతత అందుబాటులోనికి వస్తుందని చెప్పుకోవచ్చు. శ్రీరాముని అనుగ్రహాన్ని మరింత పొందేందుకు ప్రతిరోజు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఈ మంత్రాన్ని జపించడం ఉత్తమం. అదేవిధంగా hanuman chalisa పఠించడం, రాముడి ఆలయం దర్శించడం, గోసేవ చేయడం వల్ల మరింత అనుకూలత మార్పులు సంభవిస్తాయి. ధర్మపదంలో నడుస్తూ ముందుకు సాగితే సింహరాశి వారు ఆశించిన విజయాలు పొందడం ఖాయం. శ్రీరాముడి కృపతో అదృష్టం పట్టబోయే నాలుగవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు సహజంగా ఆత్మవిశ్వాసంతో, నిజాయితీతో ముందుకు సాగే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కొత్త అవకాశాలను అన్వేషిస్తూ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. గత కొంతకాలంగా కొన్ని సవాళ్లు ఎదురైనా ఇప్పుడు శ్రీరాముని కృప ధనస్సు రాశి వారికి అనేక శుభ ఫలితాలను అందింపబోతుంది. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక, కుటుంబ జీవితం, ఆరోగ్యపరంగా మీరు కొన్ని శిఖరాలను శరీర అవకాశం ఉంది. ఈ కాలంలో ధనస్సు రాశి వారు తమ వృత్తిపరంగా అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. విదేశీ అవకాశాలు మెరుగుపడవచ్చు. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు పెట్టి ఒప్పందాలు లభించవచ్చు. గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో శుభకార్యాల యోగం కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి బంధాలు రావచ్చు. ఆరోగ్యపరంగా గతంలో ఎదురైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. మానసికంగా శాంతి మెరిగి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగగలుగుతారు. శ్రీరాముడి కృపను మరింత పొందడానికి ప్రతిరోజు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని జపించి hanuman chalisa పఠించడం చేయడం శ్రేయస్కరం. ధర్మపథంలో నడిచి దాన ధర్మాలు చేయడం ద్వారా శ్రీరాముడి అనుగ్రహం మరింత లభిస్తుంది. శ్రీరాముడి ఆశీర్వాదంతో ధనస్సు రాశి వారి జీవితంలో కొత్త విజయాలను అందుకోగలుగుతారు. శ్రీరాముడి కృపతో అదృష్టం పట్టబోయే ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారు స్వతంత్ర స్వభావం కలిగిన వారు, క్రియాశీలగా వ్యవహరిస్తూ కొత్త ఆలోచనలు ముందుకు సాగేవారు. గతంలో కొన్ని సవాళ్లు, ఆటుపోట్లు ఎదురైన శ్రీరాముడి కృప వీరి జీవితాన్ని మరింత మెరుగుపరచబోతుంది. వృత్తి, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్యపరంగా అనేక స్థానికుల మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ దశలో తీసుకునే నిర్ణయాలు శ్రీరాముడి ఆశీర్వాదంతో జీవితాన్ని విజయవంతంగా మార్చే అవకాశం ఉంది. కుంభరాశి వారు ఈ కాలంలో వృత్తిపరంగా గొప్ప అవకాశాలు పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కొత్త ఉద్యోగంలో ఎదుగుదల కావచ్చు. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. గతంలో ఎదురైన ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గి ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. అనుకూల సమయం. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు మరింత బలపడతాయి. వివాహం యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు రావచ్చు. స్నేహితులు, బంధువుల సహాయంతో కొత్త అవకాశాలు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా శరీర దృఢత్వం మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగగలుగుతారు. ధ్యానము, యోగా అభ్యాసం వల్ల మానసిక ప్రశాంతత మెరుగుపడుతుంది. శ్రీరాముడి కృపను పొందేందుకు ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఈ మంత్రాన్ని జపించడం శ్రేయస్కరం. hanuman chalisa పఠించాలి. శ్రీరాముడి ఆలయం దర్శించి గోసేవ చేయాలి. దాన ధర్మాలు చేయడం మరింత శుభప్రదం. శ్రీరాముడి ఆశీర్వాదంతో కుంభరాశి వారు ముందుకు సాగే గొప్ప విజయాలను సాధించగలుగుతారు. శ్రీరాముడి కృపతో శ్రీరాముల నవమి తర్వాత నుండి మేష, వృషభ, సింహ, ధనస్సు, కుంభరాశి వారికి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఏది పట్టినా బంగారంలాగా మారుతుంది. కాబట్టి ఈ 5 రాశుల వారు ఈ నియమాలను పాటిస్తూ ఆనందంగా, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.